హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే జాంకాయలకి మా బావగారు నేను వచ్చామండి. అంటే వీడియోలోకి వెళ్ళిపోదాం.
కుమారి చూడు, పురుగులు అంటే జామ పండుగ అయితే వచ్చేసి కన్నాలు ఉంటాయి చూసుకో, అవి చూసుకొని తీయ, లేకపోతే కస్టమర్ మోసం అయిపోతే కరెక్ట్ కాదు. చూడండి చూడండి, ఇదైతే పండు అయితే బాగుంది. మేడి పండు చూడు మేడిమైనుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు. చూడండి చూడండి ఎలా కుళ్ళిపోయిందో. ఇలాంటివన్నీ పే చేయవలసి వస్తుందండి. అయితే ఇవంటే కస్టమర్కి మనం ఇది ఇలాంటివి ఇవ్వాలంటే కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మోసపోతారు. ఇంకొకటి ఏంటంటే మంచి కాయలు ఇవ్వలేదన్న ఒక ఇది ఉంటుందండి. అందుకని నాకు ఇలాంటివంటే నచ్చవు. ఇలాంటివి అయితే చూసుకొని మరీ తీస్తాను. కిందికి ఏలబడిపోయినాయి. అసలు యాక్చువల్ ఏంటంటే ఇలాంటి కాయలు బాగా క్షుణ్ణంగా పరిశీలించుకొని తీయవలసి వస్తుంది. కిందికి ఏలబడిన కాయలకైతే మన పురుగు అయితే రాదండి. మీద మీద ఉన్న కాయలకి మాత్రం ఖచ్చితంగా అయితే పురుగు వస్తుంది. అందుకనే కొంచెం కసురు కాయలే తీస్తాము. ఒక అక్క ఏమో కామెంట్ చేసిందండి, నానా నువ్వు వాళ్ళకి పురుగులు ఉన్నాయి పుప్పులు ఉన్నాయంటే ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి. కానీ మన నిజాయితీ తీసుకున్నట్టు చేస్తుంది. అది మాత్రం నేను బాగా నమ్ముతాను. ఎందుకంటే మనం నిజాయితీగా ఉన్నామనుకో ఎవరైనా కొంటారు. ఉన్న వాస్తవం చెప్పేసామంటే అదొకటి ఎక్కువ మనం ఇప్పుడు చూసుకొని ఉంటాం కాబట్టి మరి ఆ ప్రాబ్లం అయితే రాదు. కానీ ఆ అక్కకైతే చాలా చాలా thanks. ఆమె భావన అయితే నాకైతే చెప్పడం అయితే చాలా చాలా నాకు చాలా చక్కగా నాకు అనిపించింది. కుమార్.
కుమారి, అలా పండు తీయ. మా అంటికాయలు అయితే ఇంకా పక్వానికి రాలేదండి. హాఫ్ హాఫ్ పక్వానికి వచ్చాయి. ఇంకా తీయడానికైతే చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇగోండి, పోటీలు అయితే ఫుల్ చేస్తాం. చాలా చాలా పెద్ద గెలలు అయితే అయ్యాయి భగవంతుడి దయ వల్ల. ఇంకా తీయడానికి అయితే టైం ఉంది. అప్పుడు ఆ వీడియో కూడా మీరు చూద్దురు కానీ. చూడు కుమార్, అల్లాడు చూడు. అల్లాడు చూడు, మంచి కాయ ఉంది.
మరి లే చీకటి అవుతుంది, అలా అక్కడ అంటికాయలు ఉంది, అది కూడా కొట్టేయాలి చిన్నది.
సరే సరే
లేకపోతే ఈ పక్షులు కూడా తినేస్తాయి. పక్వానికి వచ్చింది ఫుల్గా.
పదండి.
రా రా రా. కాకరకాయ అక్కడ కత్తి ఉంది కదా కుమార్, కత్తి చిన్నగలే, అందుకని నాకు అందిపోయింది.
పక్వానికి వస్తే బాగా ఉడతలు తినేస్తాయి.
అందుకనే ఒకటి నాకు మరి.
కొట్టి.
ఇగోండి ఇగోండి, ఈ గెల అయితే మనం సపోటా అరటిగెల అండి. ఇదైతే తీసాము, చాలా మంచిగా ఉంది, పక్వానికి అయితే వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు మనం ఎన్నో మోసపోయాము. మరి పక్వానికి వస్తే చెట్లోనే పండుతుంది అని చెప్పేసి చెట్లోనైతే పండడం అయితే జరిగిపోయింది. ఇదైతే బాగానే ఉంది. కుమార కాకరకాయలు ఎత్తి బకెట్కి ఎత్తి కాకరకాయలు. ఇగోండి ఈరోజు నాన్న ఇక్కడ రారా దగ్గరికి. ఇగోండి ఈరోజు అయితే ఈ కాయలు అయితే వచ్చాయండి. మొన్న బోరను కొట్టడం సైజ్ అయితే పెరిగింది, బాగానే ఉంది. ఇగోండి ఇవైతే రావడం అయితే జరిగింది. భగవంతుడి దయ వల్ల ఈ రోజు అయితే కొంచెం స్టెప్ తీసుకుని ఒక 4-5 కేజీలు అయితే ఎక్స్ట్రా వచ్చాయండి. అలగలగ కొన్ని కొంత వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్.